జనసేన పార్టీ ఆధ్వర్యంలో మందుల పంపిణీ. మహాశివరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని జనసేన పార్టీ తరఫున seven hills multi speciality hospital వారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ నిర్వహిస్తున్న వైద్య శిబిరానికి ఔషధాలను విరాళంగా అందజేసినట్లు నంద్యాల జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్, seven hills multi speciality hospital భాగ్యస్వామి సుధా మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. జనసేన పార్టీ సమాజ సేవ, ప్రజా సంక్షేమం లక్ష్యంగా ముందుకు సాగుతున్న సందర్భంలో ఈ వైద్య సేవా కార్యక్రమం ప్రజల ఆరోగ్య సంరక్షణకు ఎంతో తోడ్పడుతుందని జనసేన నంద్యాల సమన్వయకర్త పిడతల సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో red cross chairman Dastagiri, committee సభ్యులు ఉస్మాన్ బాషా, జనసేన కార్యకర్తలు వెంకటేష్, సందీప్, మహేష్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా అక్కడికి వెళ్ళే భక్తులకు, మెడికల్గా ఇబ్బంది పడే భక్తులకు ఈరోజు నంద్యాల జనసేన జనసేన పార్టీ తరపు నుంచి ఈరోజు సెవెన్ హిల్స్ డైరెక్టర్ అయిన మా జనసేన నాయకులు సుధా మనోహర్ రెడ్డి గారి తరపు నుంచి రెడ్ క్రాస్ వారికి ఈ మెడికల్ కిట్లు అందించడం జరిగింది. కేవలం పవన్ కళ్యాణ్ ఆశయ సాధనలో, సేవా మార్గంలో ముందుండాలని చెప్పి మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో మేమందరం కలిసికట్టుగా ఈరోజు ఈ పేద ప్రజలకు ఈరోజు మెడికల్ కిట్లు అందించడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు ఆ, స- శివరాత్రి సందర్భంగా ఆ, అక్కడున్న మన జనసేన కార్యకర్తలు, నాయకులు శ్రీశైలం కావచ్చు, యాగంటి కావచ్చు, మహానంది కావచ్చు, అక్కడ భక్తులకు అందరికీ ఎలాంటి అపాయం కలగ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మన వాళ్ళు అక్కడ ఎవరెవరు ఉన్నా కూడా వాళ్ళకందరికీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి నంద్యాల జనసేన తరపు నుంచి మీ అందరికీ మేము తెలియజేస్తా ఉన్నాము. రాబో రోజుల్లో కూడా ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమంలో ముందుండాలని చెప్పి మన జనసేన కార్యకర్తలకు, జనసేన నాయకులకు అందరికీ ఆ, తెలియజేసుకుంటూ ఇలాంటి గొప్ప కార్యాన్ని ఆ, చేసిన మా మనోహర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో కూడా ఇంకా మన పార్టీ బలోపేతం వేసిన తమ సేవా కార్యక్రమాలు ప్రతి విషయంలో ముందుండాలని చెప్పి తెలియజేసుకుంటూ కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
మహాశివరాత్రి పర్వదిన పండగ శుభ సందర్భంగా మా జనసేన పార్టీ తరఫున రెడ్ క్రాస్ సొసైటీ వారు శివాలయాలలో నిర్వహిస్తున్న ఉచిత మెడికల్ క్యాంపుకు మందులను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మా నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు సేవే మార్గంగా ఈ పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన భావాలను ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించడం జరుగుతూ ఉంది. మా జన సైనికులు కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొని ఈ కార్యక్రమాలలో విధి నిర్వహణలు కూడా ఏదైనా ఉంటే, బరువు బాధ్యతలు ఏదైనా ఉంటే కూడా తీసుకుని రెడ్ క్రాస్ సొసైటీ వారికి మేము సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాము. ఇలాగే ఇంకా మున్ముందు కూడా చాలా కార్యక్రమాలు మా జనసేన తరఫున, పార్టీ తరఫున నంద్యాల నుంచి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి కూడా అనుకుంటున్నాము. వచ్చే గురువారం రోజు కూడా, అంటే ఇరవై ఆరు ఈ పండగ అయితే ఇరవై ఏడో తారీఖు ఉచిత రక్తదాన శిబిరాన్ని కూడా మహానందిలో నిర్వహించాలని చెప్పి కూడా తలంచి ఉన్నాము. ఇలాగే ఇంకా రెడ్ క్రాస్ సొసైటీ వారితోటి ఇంకొన్ని కార్యక్రమాలు కూడా కలిసి సంయుక్తంగా మేము నంద్యాల ప్రజలకు సేవలు అందించాలని చెప్పి మా పార్టీ తరఫున మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ జన సైనికులు సైనికులుగా పనిచేసి కార్యక్రమాలను ఆ, కార్యక్రమాలకు ఇబ్బంది లేకోకుండా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి.